ఇక్కడ యోసేపు బంధించబడి చెరసాలలో వేయడానికి కారణము తప్పు కాదు, పాపం చేయలే, ఏదో నేరం చేయలా, దొంగతనం చేయలా, హత్య చేయలా, లేకపోతే ఎవరిదన్నా దోచుకోలేదు. కొన్నిసార్లు బందీ గృహాలు మనం తప్పు చేయకపోయినా అనుభవించాల్సి వచ్చింది. బందీ గృహంలో ఉన్నా కూడా దేవుని కనికరము కటాక్షము పొందిన వ్యక్తి యోసేపు. కొన్నిసార్లు బందీ గృహాన్ని బట్టి మనం బాధపడతాం, బందీ గృహాన్ని బట్టి, చెరసాలలో బట్టి, జైలు జీవితాన్ని బట్టి ఏడుస్తాం. ఎక్కడ ఉన్నామనేది కాదు, దేవుని కనికరము కటాక్షం, దేవుని తోడు మనతో ఉందా లేదా. బందీ గృహంలో పెట్టే ఆ చిప్పకూడు భోజనమైనా, రాజభోజనాలతో తినే ఆ భోజనాలైనా, బందీ గృహంలో వేసే బట్టలు వేరు, ఆ బట్టలైనా రాజ్య వస్త్రాలైనా, బందీ గృహంలో ఉన్న దేవుడు మనతో ఉంటాడు, రాజగృహంలో ఉన్నా ఉంటాడు. ఎక్కడ ఉన్నా దేవుడు మనతో ఉన్నాడా లేదా, దేవుని కరుణా కటాక్షం మనతో ఉందా లేదా అనేది మనకు చూసుకోవాలి.